హలో అండి, welcome to SSvlogsincanada. So ఈ వీకెండ్ వచ్చేసి ఫ్రైడే రోజు ఈవినింగ్ ఆఫీస్ వర్క్ అయిపోయాక టెంపుల్కి వెళ్దాము Navaratrullo ఒకసారి అని చెప్పేసి temple visit చేద్దామని వెళ్ళాము. సో ఇది వచ్చేసి మాకు నియర్ బై ఉంటుంది టెంపుల్. సో త్రివేణి మందిర్ అని చెప్పేసి టెంపుల్ నేమ్, అక్కడికి వెళ్ళాము. సో ఇది లోపల ఎంట్రన్స్ కాగానే ఇదే పైకి ఎక్కితే మనం టెంపుల్ని చూసేయచ్చు. సో ఇక్కడ వచ్చేసి టెంపుల్లోకి ఎంటర్ అయిపోయి అక్కడ యాక్చువల్గా హారతి టైంకి వెళ్ళాము. కరెక్ట్గా అప్పుడే హారతి అవుతుంది. సో అప్పుడే విజిట్ చేసాము. లోపలికి వెళ్తే ఇంకా చాలామంది ఉన్నారు. సో ఎట్లా అయినా ముందుకెళ్ళి చూసేద్దామని చెప్పేసి కొంచెం ముందుకెళ్ళిపోయాము. సో అప్పుడే హారతి ఇస్తున్నారు కదా, సో మాకు కూడా ఛాన్స్ వచ్చింది హారతి ఇచ్చేది. సో దేవుడికి హారతి ఇచ్చేసి అట్లా అక్కడ దేవి మాతది అక్కడ ఫోటో కూడా పెట్టారు. యాక్చువల్గా వాళ్ళు దేవి విగ్రహం పెడతారనుకుంటే వాళ్ళు పెట్టలేదు, ఓన్లీ ఫోటోనే పెట్టారు. ఈ టెంపుల్లో వచ్చేసి అన్ని విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ సైడ్కి చూస్తే ఇక్కడ లింగం కూడా ఉంది కదా శివుడిది. సో దానికి మనం అభిషేకం కూడా చేయొచ్చు. ఎంటర్ అయ్యేటప్పుడు ఇటు సైడ్ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ఈ లింగానికి మనం పాలాభిషేకము ఎప్పుడు విజిట్ చేసినా టెంపుల్కి చేయొచ్చు అన్నమాట. దానికి స్పెషల్ టికెట్ అనేది ఏమి ఉండదు. అండ్ ఇక్కడ దేవుళ్ళని చూసారా, చాలా బాగా డెకోర్ చేశారు. అండ్ ఇది వచ్చేసి నార్త్ సైడ్ టెంపుల్ అన్నమాట. సో వాళ్ళు ఎలా డెకోర్ చేసుకుంటారు దేవుళ్ళకి, సో అలానే చేశారు. ఇది వచ్చేసి గంగామాతది విగ్రహము, ఇది దుర్గామాతది. చాలా బాగా డెకోర్ చేశారు. అండ్ మేము వెళ్ళిన టైంలో చాలామంది వచ్చారు, ఎందుకంటే అప్పుడు హారతి టైము. యాక్చువల్గా మనము టెంపుల్ వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు ఎప్పుడు ఏమేమి ఈవెంట్స్ వస్తాయో ఉంటాయో అని చెప్పేసి. సో మేము ఆ ఈవెంట్స్ని వెబ్సైట్లో చూసి వెళ్ళామన్నట్టు. సో కిందకెళ్తే అప్పుడే యాక్చువల్గా ప్రసాదం డిన్నర్ టైం కూడా వాళ్ళు ఓపెన్ చేశారు ప్రసాదానికి. సో అక్కడే వెళ్ళి ప్రసాదం తీసుకున్నాము. సో అప్పుడు కూడా చాలామంది ఉన్నారు అక్కడ. అండ్ ఈ ప్రసాదాలు కూడా వాళ్ళు వాళ్ళ స్టైల్లోనే ఉంటాయి. మన సైడ్ ఏమో పులిహోర అట్లా ఇస్తారు కదా, వీళ్ళ సైడ్ ఇలా ఉంటాయి ప్రసాదాలు.
So temple visit అయిపోయి ప్రసాదం తీసుకొని ఇంకా బయటకు వెళ్ళిపోతున్నాము. ఇంకా బయట పార్కింగ్లో వెయిట్ చేద్దామని కార్ వచ్చేంతలోపు కొంచెం వీడియో తీశాను టెంపుల్ని. సో ఇంకా కార్లో ఎక్కేసి రిటర్న్ వెళ్ళిపోతున్నాము ఇంటికి. సో ఇది ఆ టెంపుల్ బయట నుండి వ్యూ ఇదంతా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.